Hello everyone, welcome to R K tutorial. So friends, ఈరోజు జాబ్ నోటిఫికేషన్కి సంబంధించిన న్యూస్ ఏంటంటే, తూర్పుగోదావరి జిల్లా వైద్య విధాన పరిషత్ ఆసుపత్రిలో అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన వైద్య సిబ్బంది నియామకానికి దరఖాస్తులు కోరుతున్నారు. సో మనకి ఖాళీలు వచ్చేసి ఐదు ఐదు ఖాళీలు ఉండడం జరిగింది. సో ఉద్యోగం ఏంటంటే radiographer two, theatre assistant two, nursing orderly ఒకటి. నెక్స్ట్ అర్హత క్వాలిఫికేషన్ వచ్చేసి రేడియోగ్రాఫర్కి ఇంటర్ ఉత్తీర్ణతతో పాటు సిఆర్ఏ సర్టిఫికేట్ ఉండాలి. ఏపీ పారామెడికల్ బోర్డు గుర్తింపు తప్పనిసరి. నర్సింగ్ ఆర్డర్లీ, థియేటర్ అసిస్టెంట్ పోస్టులకు పదో తరగతి ఉత్తీర్ణతతో పాటు ఫస్ట్ ఎయిడ్ సర్టిఫికేట్ కోర్సు చేసి ఉండాలి. నెక్స్ట్ ఎంపిక వచ్చేసి ఎంపిక విధానం ఎలా ఉంటుంది అంటే అకాడమిక్ ప్రతిభ ఆధారంగా సెలక్షన్ కమిటీ నిర్ణయం మేరకు. నెక్స్ట్ దరఖాస్తు చివరి తేదీ ఎప్పుడు అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ దరఖాస్తుకు చివరి తేదీ. చిరునామా జిల్లా ఆసుపత్రుల సమన్వయ అధికారి, రాజమహేంద్రవరం, తూర్పుగోదావరి జిల్లా. వెబ్సైట్ వచ్చేసి east Godavari dot A P dot gov dot in. Website వచ్చేసి కింద ఇవ్వబడింది. సో ఫ్రెండ్స్, మీరు ఈ విధంగా అంటే ఆ వెబ్సైట్లో అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. సో అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని ఆ చిరునామాకి థర్టీ ఫస్ట్ డిసెంబర్లోగా పోస్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీకు మిగతా వివరాలు కూడా కావాలి అని అంటే డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేయబడి ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేసి అన్ని వివరాలను తెలుసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు job job notification. So next క్లాస్లో మరి ఇంకొక జాబ్ నోటిఫికేషన్తో మీ ముందుంటాను. Thank you friends.